హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. అలాగే మన ఛానల్ని సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియోని పూర్తిగా చూసేందుకు ప్రయత్నించండి. వీడియో నచ్చిందనిపిస్తే ఒక లైక్ చేసి సపోర్టు చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. మన సాయి సద్గురువులు అందించేటువంటి సందేశం నిజంగా మన జీవితం అంతా ఉండేటువంటి రక్షణ కవచం. బాబాగారి మాటలు గురు పలుకులు. మన జీవితంలో మనకి బాబాగారు చెప్పినటువంటి సందేశాలను గనక మనం పాటించగలిగినట్లయితే మన జీవితం సంతోషంగా ఉంటుంది అని బాబాగారు మనకి తెలియజేస్తున్నారు. బాబాగారు ఈరోజు చెబుతున్నటువంటి మాట ఏమిటో ఆ సాయి సద్గురువుల అనుగ్రహంతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. తల్లి, నిన్ను కొన్ని విషయాలలో ఎంతో జాగ్రత్తగా ఉండమని నీ సాయిగా నీ మేలు కోరి నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. నువ్వు చాలా మంచిదానివి, ఏ తప్పు ఆలోచన కూడా నీలో లేదు. ఆ విషయం నాకు తెలుసు. నీలో ఉన్న నీ సాయినైన నాకు ఈ విషయం తెలియకుండా ఎలా ఉంటుంది? కానీ లోకానికి నీ మంచితనం విషయం తెలియదు. కొన్నిసార్లు తొందరపాటు పనులతో నువ్వు ప్రవర్తిస్తూ ఉంటావు. మంచి చెయ్యాలి అని నువ్వు అనుకుంటావు, కానీ నీ కాలం కలిసి రానప్పుడు పుణ్యానికి పోయిన పాపమే ఎదురవుతూ ఉంటుంది. అందుకనే నిన్ను జాగ్రత్తగా ఉండమని నేను పదే పదే హెచ్చరిస్తూ ఉంటాను. ఎందుకంటే జరగబోయేటువంటి విషయాలు ఎలా ఉంటాయో బాగా ఆలోచించిన తరువాతనే నువ్వు ఏ పని చెయ్యాలి అని అనుకుంటున్నావో దాన్ని జాగ్రత్తగా చెయ్యి. కొన్నిసార్లు నీ చుట్టూ జరిగేటువంటి విషయాలను నువ్వు అసలు తెలుసుకోలేవు. పరిస్థితులు చెయ్యి దాటిపోయిన తరువాత నువ్వు ఎంత బాధపడ్డా కానీ ఏ ప్రయోజనము ఉండదు. నేను నిన్ను ఒక మాట అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు చాలా పెద్ద సమస్యలో చిక్కుకుపోయావు. ఈ సమస్య నీ తొందరపాటుతనంతో నువ్వు స్వయంగా చేతులారా తెచ్చుకున్నదే కదా. మరి ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక కన్నీరు పెట్టుకొని బాధపడుతున్నావు. దిగులు పడకు, నీ సమస్య నుంచి నేను నిన్ను తప్పకుండా క్షేమంగా బయటకు తీసుకొని వస్తాను. మరొకసారి ఇటువంటి పొరపాటు జరగకుండా చూసుకోవడం నీ బాధ్యతే. నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను అని చెప్పాను కదా. మరి నువ్వు చెయ్యవలసింది ఏమిటో కూడా చెబుతాను, జాగ్రత్తగా విను. నువ్వు నీ కుటుంబ క్షేమం కోసం, నీ సంతానం క్షేమం కోసం ఎంతో మంచి చెయ్యాలి అనుకొని ఒక పని చేస్తావు. కానీ మాట గుర్తుపెట్టుకో, ఒక పని చేసినప్పుడు నువ్వు కోరుకున్నట్లుగా మంచి ఫలితమే కాదు, నువ్వు ఊహించని చెడు ఫలితం కూడా వస్తుంది. ఆ ఫలితాన్ని కూడా నువ్వు దృష్టిలో పెట్టుకున్న తర్వాతనే బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో. నీకు తెలియకపోతే నీ సాయిని నన్ను అడుగు, నీకు మేలు చేసేందుకు నీకు మంచి మాటే చెబుతాను.
అయితే కొన్నిసార్లు నేను చెప్పినటువంటి మాట, నీ క్షేమం కోరి చెప్పినటువంటి ఈ సాయి సందేశం నీ మనస్సుకు ఏమాత్రం సంతోషం అనిపించదు. అలాంటప్పుడు నువ్వు ఏది అనుకుంటావో అది చేసేందుకే నువ్వు ఇష్టపడతావు. అలా నీ సొంత ఆలోచనతో, సొంత నిర్ణయంతో నువ్వు ఈ పని చేశావు. అందువల్లనే ఇప్పుడు నువ్వు ఇంత పెద్ద పెను ప్రమాదంలో పడ్డావు. అయినా కానీ నా సహాయం నీకు తప్పకుండా అందుతుంది. నీకు నా పైన సంపూర్ణమైన నమ్మకం ఉన్నది కదా. ఇంక నుండి నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. నీకు సంబంధించిన అన్ని విషయాలు నేను చూసుకుంటాను. నీకు వచ్చినటువంటి ఈ కష్టం కూడా తొందరలోనే తొలగిపోతుంది. నువ్వు ఈ సమస్య నుండి క్షేమంగా బయటపడేందుకు నీ సాయి ఆశీర్వాదము, అండదండలు నీకు సంపూర్ణంగా లభిస్తాయి. నీ సాయి మాటలపైన నమ్మకంతో ఉండు అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. మన సాయి చెప్పినటువంటి మాటలలోని ఈ సత్యాన్ని సాయి అనుగ్రహంతో ఒక చక్కని కథ రూపంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. పూర్వం ఒకానొకప్పుడు భద్రపురం అని ఒక గొప్ప మహానగరం ఉండేది. ఆ నగరంలో చక్రధరుడు అనే ఒక వర్తకుడు ఉండేవాడు. చక్రధరుడు పుట్టుకతోటే గొప్ప ధనవంతుడు. ఆ నగరమంతటిలో కూడా చక్రధరుడంతటి ధనవంతుడు మరొకరు లేరు. చక్రధరుడు వర్తకం చేయడంలో చాలా గొప్ప తెలివితేటలతో వచ్చినటువంటి వారిని చక్కగా ఆకట్టుకొని ఆ నగరమంతటిలో కూడా మంచి పేరు ప్రతిష్టలతో పాటు ధనాన్ని కూడా సంపాదించాడు. చక్రధరుడికి వివాహం జరిగిన చాలా సంవత్సరాల వరకు సంతానం కలగలేదు. చక్రధరుడికి ఎప్పుడూ కూడా ఒక దిగులు వేధించేది. ఎన్నో ఆస్తిపాస్తులు, పేరు ప్రతిష్టలు ఉన్నా తనకు సంతానం కలగకపోవడంతో తన తరువాత వారసుడనేవాడు లేకుండా పోతాడు కదా అని అతను ఎంతగానో బాధపడేవాడు. భగవంతుడు చక్రధరుడి మంచితనాన్ని, అతను చేస్తున్న పుణ్యకార్యాలను చూసి అతనికి కొంతకాలానికి ఒక చక్కటి సంతానాన్ని అనుగ్రహించాడు. వివాహం జరిగిన చాలా సంవత్సరాల తర్వాత లేక లేక ఒక చక్కటి మగపిల్లవాడు కలిగాడు ఆ వర్తకునికి. అలా తనకు భగవంతుడి అనుగ్రహంతో వారసుడు కలగడంతో వర్తకుడైనటువంటి చక్రధరుడు ఎంతగానో ఆనందించాడు. ఆ పిల్లవాడికి సారంగుడు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా అపురూపంగా పెంచుకుంటూ ఉన్నాడు. అయితే చక్రధరుడి ఆనందం ఎంతో కాలం నిలవలేదు. పిల్లవాడు తప్పటడుగులు వేస్తూ ఉన్న సమయంలోనే చక్రధరుడి భార్య అనారోగ్యంతో తీవ్రమైన జబ్బు చేసి మరణించింది. చక్రధరుడు ఎంతగానో బాధపడ్డాడు. మళ్ళీ వివాహం చేసుకుంటే వచ్చినటువంటి స్త్రీ తన బిడ్డను సరిగ్గా చూస్తుందో చూడదో అన్న ఉద్దేశంతో మళ్ళీ వివాహం చేసుకోకుండా ఆ పిల్లవాడికి తల్లి తండ్రి అన్నీ తనే అయ్యి ఎంతో గారాబంగా పెంచుతూ ఉండేవాడు.
పిల్లవాడైనటువంటి సారంగుడు కూడా తండ్రి అడుగుజాడలలో నడుస్తూ మంచి తెలివితేటలతో, చక్కటి రూపురేఖలతో, ఇటువంటి పిల్లవాడు కావాలి అనుకునేటట్లుగా అందచందాలతో పెరిగి పెద్దవాడవుతూ ఉన్నాడు. వర్తకుడైనటువంటి చక్రధరుడు తన కొడుకు అందచందాలు, తెలివితేటలు, తమకున్నటువంటి ఆస్తులు, ధనము అవన్నీ కూడా చూసుకొని భగవంతుడికి ప్రతినిత్యం కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆ పిల్లవాడికి తగినటువంటి కన్యను చూపించమని దైవాన్ని ప్రార్థిస్తూ ఉండేవాడు. ఎందుకంటే ఆ నగరంలోనే గొప్ప ధనవంతుడు, ఒక్కడే కొడుకు, చక్కటి లక్షణాలు కలిగిన వాడు కనుక ఆ నగరంలో ఉన్నటువంటి ఎంతోమంది ధనవంతులు తమ పిల్లలను సారంగుడికిచ్చి వివాహం చేయడానికి ఎంతో ఉత్సాహం చూపించేవారు. కానీ ఆ ధనవంతుల బిడ్డల సంబంధాలు ఏవీ కూడా చక్రధరుడికి నచ్చలేదు. అతని ఆలోచన ప్రకారం తన ఇంటికి కోడలిగా వచ్చేటువంటి అమ్మాయికి అందచందాలు, తెలివితేటలు, అలాగే కుటుంబ గౌరవాన్ని కాపాడగలిగిన శక్తియుక్తులు సంపూర్ణంగా ఉన్నటువంటి అమ్మాయిని తన కొడుక్కి భార్యగా చెయ్యాలి అని వర్తకుడైనటువంటి చక్రధరుడి ఆలోచన. ఆ ఆలోచనతోనే అటువంటి లక్షణాలు ఉన్నటువంటి అమ్మాయి ఎవరైనా దొరుకుతారేమోనని ఆశతో ఎదురు చూస్తున్నాడు చక్రధరుడు. ఇలా కాలం జరుగుతూ ఉండగా ఒకనాడు చక్రధరుడి చిన్ననాటి స్నేహితుడు గంగావతిపురం నుండి చక్రధరుణ్ణి చూడడానికి అక్కడికి వచ్చాడు. తన చిన్ననాటి స్నేహితుడిని చూడగానే చక్రధరుడు ఎంతగానో సంతోషపడిపోయాడు. అతనికి చక్కగా అతిథి మర్యాదలు చేశాడు. మంచి భోజనాన్ని తనే దగ్గరుండి కూర్చోబెట్టి తినిపించాడు. తమ చిన్ననాటి ముచ్చట్లన్నీ చక్కగా మాట్లాడుకున్నారు ఇద్దరి స్నేహితులు. ఆ తరువాత మాటల సందర్భంలో వర్తకుడైనటువంటి చక్రధరుడు తన కొడుకు యొక్క గుణగణాలు, అందచందాలు అన్నీ కూడా తన చిన్ననాటి మిత్రునితో చెప్పాడు. మంచి సంబంధం ఏదైనా ఉంటే చెప్పమని, తనకు కావలసినటువంటి లక్షణాలు కలిగిన మంచి కోడలు వస్తే తన కుటుంబ గౌరవంతో పాటు తమకున్న ధనధాన్యాలు కూడా నిలబడతాయని, కోడలు ఇంటికి శ్రీ మహాలక్ష్మి అని, అటువంటి సంబంధం ఏదైనా తెలిస్తే చెప్పమని అడిగాడు. చక్రధరుడు ఇలా అడగడంతో ఆ స్నేహితుడు కాసేపు ఆలోచించి చక్రధరుడితో ఈ విధంగా చెప్పాడు. నేను ఉంటున్నటువంటి మహానగరంలో వినయశీల అని ఒక ధనవంతుడి కుమార్తె ఉంది. ఆ అమ్మాయి అందచందాలలో, తెలివితేటలలో నీ కొడుకు కన్నా కూడా ఎక్కువగానే ఉంటుంది. ఆ అమ్మాయిని భార్యగా పొందిన మగవాడి అదృష్టమే అదృష్టం. అలాగే ఆ అమ్మాయిని ఇంటి కోడలుగా తెచ్చుకున్న వాళ్ళ భాగ్యమే భాగ్యం. ఆ అమ్మాయిని ఇంటి కోడలుగా చేసుకున్నవారు లక్ష్మీదేవిని కోడలిగా ఇంటికి తెచ్చుకున్నట్లే. ఒక్క మాట చెప్పాలి అంటే నీ కొడుకు నిజంగా అదృష్టవంతుడైతే వినయశీల కోడలిగా నీ నట్టింట్లో అడుగు పెడుతుంది. నీకు అభ్యంతరం లేకపోతే నేను తిరిగి నగరానికి వెళ్ళేటప్పుడు నాతో పాటుగా నువ్వు కూడా రా. అక్కడ కొన్ని రోజులు ఉండు. నిన్ను వినయశీల వాళ్ళ ఇంటికి తీసుకొని వెడతాను.
నేను నీకు వినయశీలను చూపించిన తరువాత నువ్వే నాతో చెబుతావు. నేను చెప్పిన దానికన్నా కూడా ఆ అమ్మాయి ఇంకా ఎక్కువగానే అందచందాలు తెలివితేటలు కలిగిన అమ్మాయి అని నువ్వే ఒప్పుకుంటావు అని చెప్పాడు స్నేహితుడు. స్నేహితుడి మాటలు విన్నటువంటి చక్రధరుడికి కూడా వినయశీల సంబంధం చూడాలని, కుదిరితే తన కొడుక్కి వినయశీలను భార్యగా తేవాలని తను కూడా నిర్ణయించుకున్నాడు. అలా వచ్చినటువంటి ఆ స్నేహితుడు చక్రధరుడితో కొన్నాళ్లు గడిపాడు. ఆ తరువాత చక్రధరుడు స్నేహితుడితో కలిసి గంగావతిపురం వెళ్ళారు. కొన్ని రోజులు అక్కడ గడిపిన తరువాత చక్రధరుడు ఆ స్నేహితుడు ఇరువురు కూడా ఒక మంచి రోజు చూసుకొని ధనవంతుడి ఇంటికి వెళ్ళారు. అలా వెళ్ళినటువంటి ఆ స్నేహితులిద్దరికీ కూడా ఆ ధనవంతుడింట్లో ఎంతో చక్కగా అతిథి మర్యాదలు జరిగాయి. ఆ సమయంలో చక్రధరుడు వినయశీల అందచందాలు, మాటలు, తెలివితేటలు జాగ్రత్తగా గమనించాడు. అన్నీ తను అనుకున్నట్లుగా తన ఇంటికి కోడలిగా ఎలాంటి అమ్మాయి రావాలని తను కోరుకున్నాడో అటువంటి లక్షణాలన్నీ కూడా వినయశీలలో పుష్కలంగా కనిపించాయి చక్రధరుడికి. చక్రధరుడు కూడా ఎంతగానో సంతోషించాడు. మరొక మాట లేకుండా వినయశీలను తనకు కోడలుగా చేసుకోవడం ఇష్టమే అని ఆ ధనవంతుడితో చెప్పాడు. అలాగే చక్రధరుడి సంబంధం వారికి కూడా బాగా నచ్చడంతో ఒక మంచి శుభముహూర్తంలో వినయశీలకు సారంగధరుడికి అంగరంగ వైభవంగా వివాహం జరిపించాడు చక్రధరుడు. ఇలా వివాహ వేడుకలు పూర్తి కాగానే అనుకున్నట్లుగానే వినయశీల కోడలిగా వర్తకుడైన చక్రధరుడి ఇంట అడుగుపెట్టింది. అలా వినయశీల ఆ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుండి ఆ ఇంటి పరిస్థితులన్నీ కూడా ఒక్కొక్కటిగా చక్కగా మార్పులు చెందాయి. ముందుగా కొడుకైనటువంటి సారంగధరుడిలో భార్య వచ్చిన దగ్గర నుండి ఎన్నో మంచి మార్పులు వచ్చాయి. అతను కూడా తండ్రి చెప్పినట్లుగా ప్రతినిత్యము వర్తకానికి తండ్రితో పాటుగా వచ్చేవాడు. ఆ ఇంట్లోని పనివారందరూ కూడా వినయశీల మాటలకు, అందచందాలకు, వినయ విధేయతలకు, ముఖ్యంగా ఆమె తమ పట్ల చూపించే ప్రేమకు ఆ పనివారందరూ కూడా వినయశీలను అన్నపూర్ణగా కీర్తిస్తూ ఉండేవారు. వినయశీల వాళ్లను పనివాళ్లగా కాకుండా తమ ఇంటి వాళ్ళుగా భావించి వాళ్ళ పట్ల ఎంతో ప్రేమతో ఉండేది. అలా తన ఎంపిక తప్పు కాదు అని వర్తకుడైనటువంటి చక్రధరుడు వినయశీలను చూసి ఎంతగానో మురిసిపోతూ ఉండేవాడు. ఇలా కాలం జరుగుతూ ఉండగా ఒకనాటి రాత్రి వేళ చక్రధరుడికి ఎంతగా ప్రయత్నించినా నిద్ర పట్టలేదు. అందువలన చక్రధరుడు చల్లగాలిలో తిరగాలన్న ఉద్దేశంతో మేడపైకి వెళ్ళాడు. ఆ సమయంలో వినయశీల ఒక ఖాళీ కుండని తీసుకొని తలపైన ముసుగు వేసుకొని గబగబా నడుస్తూ చీకట్లోకి వెళ్ళిపోయింది. ఆ దృశ్యాన్ని చూసిన చక్రధరుడికి నోట మాట రాలేదు. ఎందుకంటే ఎంతో ధైర్యం ఉన్నటువంటి పురుషులు కూడా ఆ చీకట్లో బయటికి వెళ్ళాలంటే భయపడతారు. అటువంటిది తన కోడలు ఒక స్త్రీ అయ్యుండి ఏమాత్రం భయం లేకుండా చీకట్లోకి వెళ్ళడంతో చక్రధరుడి మనస్సులో ఎన్నో రకాలైన ఆలోచనలు, అనుమానాలు మొదలైనాయి.
అసలు ఇంత రాత్రి వేళ వినయశీల ఎక్కడికి వెళ్ళింది? నిజంగా అంత సాహసం ఉన్న అమ్మాయి గురించి తను ఎప్పుడూ విని ఉండలేదు. తను ఎక్కడికి వెళ్ళింది? ఏం చేయడానికి బయటికి వెళ్ళింది? తన అనుమానాలన్నీ అసలు ఎప్పటికి తీరతాయి? ఇంత సాహసీకురాలు, శక్తియుక్తులు కలిగిన అమ్మాయి తన ఇంటి కోడలుగా ఉంటే తన పరువు ప్రతిష్టలు ఏం కాను? ఎవరైనా చూడకూడని వాళ్ళు చూస్తే తన కోడల గురించి, తన ఇంటి గురించి ఏమనుకుంటారు? ఇలా వర్తకుడైనటువంటి చక్రధరుడి మనస్సులో ఎన్నో అనుమానాలు మనస్సును తొలిచివేస్తూ ఉన్నాయి. నిజంగా వినయశీల ఇంత రాత్రివేళ ఎక్కడికి వెళ్ళింది? ఖాళీ కుండ తీసుకొని ఏం చెయ్యాలనుకుంటుంది? ఈ ఆలోచనలు చక్రధరుణ్ణి నిద్రపోనివ్వలేదు. అతను మేడపైన అలా తిరుగుతూనే ఉన్నాడు. ఒక గంటన్నర సమయం గడిచిన తరువాత ఖాళీ కుండతో వెళ్ళినటువంటి వినయశీల కుండ లేకుండానే ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆ దృశ్యం చూసిన చక్రధరుడి మనసులో ఇంకా అనుమానాలు పెరిగిపోయినాయి. ఇందాక బయటికి వెళ్ళేటప్పుడు ఖాళీ కుండతో వెళ్ళింది, ఇప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు కుండ లేకుండా వెళుతున్నది. అసలు ఏం జరుగుతున్నది? చీకట్లోకి వినయశీల ఎక్కడికి వెళ్ళింది? కుండను ఎందుకు తీసుకొని వెళ్ళింది? ఇలా ఎన్నో ప్రశ్నలతో చక్రధరుడి మనస్సులో ఉండడం లేదు. బాగా ఆలోచించిన తరువాత చక్రధరుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇంతటి సాహసీకురాలైన వినయశీల తనకు కోడలిగా పనికిరాదు. ఆ అమ్మాయి వల్ల తన కుటుంబము గౌరవ మర్యాదలు మంటగలిసిపోతాయి. కనుక ఆ అమ్మాయిని వాళ్ళ పుట్టింట్లో దిగవిడిచి వస్తే తప్ప తనకు మనశ్శాంతి అనేది ఉండదు. రేపటి రోజున వినయశీలను వాళ్ళ పుట్టింటికి పంపించి వేయాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు చక్రధరుడు. తను అనుకున్నట్లుగానే మర్నాడు కొడుకైన సారంగుణ్ణి పిలిచి ఈ విధంగా చెప్పాడు. మీకు వివాహం జరిగి 6 మాసాలు పూర్తయిపోతూ ఉన్నది. ఇప్పటి వరకు వినయశీల వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది లేదు. ఆ అమ్మాయి ఆడపిల్ల కనుక తన మనసులో ఉన్న మాట చెప్పుకోలేదు. నేను పెద్దవాణ్ణి, మీ అమ్మతో నాకు ఎంతో అనుభవం ఉంది కనుక వినయశీలను కొంతకాలం పాటు వాళ్ళ పుట్టింట్లో దిగవిడిచి వస్తాను అని చెప్పాడు. అయితే సారంగుడు వినయశీలను విడిచి ఒక్కరోజు కూడా ఉండలేడు. అందువల్ల సారంగుడు తండ్రితో, నాన్నగారు, వినయశీల ఏ సందర్భంలోనూ ఎప్పుడూ కూడా నాతో తనకు పుట్టింటికి వెళ్ళాలని ఉన్నది అని ఒక్క మాట కూడా చెప్పలేదు. నిజంగా తనకు పుట్టింటికి వెళ్ళాలని ఉంటే నాతోనే చెప్పేది కదా. మీరు మరొక్కసారి ఆలోచించండి అని చెప్పాడు సారంగుడు. అప్పుడు వర్తకుడు చిరునవ్వుతో కొడుకుతో ఈ విధంగా చెప్పాడు. ఆడవారు తమ మనసులోని విషయాలను తొందరగా బయటపెట్టరు. నాకు మీ అమ్మతో చాలా అనుభవం ఉన్నది, అందుకనే ఈ విధంగా చెబుతున్నాను. నువ్వు ఇంకా ఈ విషయాల గురించి ఆలోచించకు. నువ్వు వర్తకాన్ని చూసుకుంటూ ఉండు. మేము రేపే ప్రయాణం అవుతున్నాము.
ప్రయాణానికి తగిన ఏర్పాట్లు చేయించు అని సారంగుడితో చెప్పాడు చక్రధరుడు. తండ్రి మాటలకు ఎదురు చెప్పలేకపోయాడు. వినయశీల వెళ్ళడం తనకి ఇష్టం లేకపోయినా తండ్రి చెప్పినట్లుగానే ప్రయాణానికి ఏర్పాట్లు చేశాడు సారంగుడు. అనుకున్నట్లుగానే ఆ మరునాడు చక్రధరుడు వినయశీలను తీసుకొని వాళ్ళ పుట్టింట్లో దిగవిడిచి రావడానికి ప్రయాణమయ్యాడు. అలా వారు వెళుతూ ఉండగా కొంత దూరం ప్రయాణించిన తరువాత ఒక పెద్ద వాగు అడ్డం వచ్చింది. ఆ వాగు దాటుతూ ఉండగా చక్రధరుడు కోడలైన వినయశీలతో చెప్పులు తీసి వాగును దాటమని సలహా చెప్పాడు. కానీ వినయశీల చక్రధరుడి మాటలు పట్టించుకోకుండా చెప్పులతోనే వాగులోని నీళ్లలో దిగి ఆ వాగుని అవతల వైపుకి దాటటం జరిగింది. అది చూసినటువంటి చక్రధరుడు మనస్సులోనే ఇలా అనుకున్నాడు, ఈ అమ్మాయికి ఎంతో పొగరు ఉంది. పెద్దవాణ్ణి నేను చెప్పినా వినిపించుకోకుండా చెప్పులతోటే వాగు దాటింది. ఇటువంటి అమ్మాయిని పుట్టింట్లో విడిచి రావటం ఏమాత్రం తప్పు కాదు అని తన మనసులోనే అనుకున్నాడు. అలా వాగు దాటడం పూర్తయిన తరువాత మళ్ళీ ప్రయాణం కొనసాగుతున్నది. అలా వారు ప్రయాణిస్తూ ఉండగా ఒక దగ్గర వారికి బాగా విరగగాచిన వరి పైరు కనిపించింది. అది చూడగానే చక్రధరుడు వినయశీలతో, ఈ రైతు ఎంతో అదృష్టవంతుడు, పంట బాగా విరగగాచింది, బాగా లాభాలు వస్తాయి ఈ రైతుకి అని చెప్పాడు. అతని మాటలు వింటున్న వినయశీల తల వంచుకొనే చిరునవ్వుతో, ఆ పంటను సద్వినియోగం చేసుకున్నప్పుడు మాత్రమే అతనికి లాభాలు వస్తాయి అని చెప్పింది. వినయశీల మాటలు విన్నటువంటి చక్రధరుడికి లోలోపలే వినయశీల మీద ఎంతో కోపం వచ్చింది. ఈ అమ్మాయికి అహంకారం ఎక్కువ అని తన మనసులోనే అనుకున్నాడు. ఇలా వారి ప్రయాణం జరుగుతూ ఉండగానే వారు ఒక మహానగరంలోకి ప్రవేశించారు. ఆ నగరం పెద్ద పెద్ద భవంతులతోటి, విశాలమైన రహదారులతోటి, గొప్ప ఉద్యానవనాలతోటి ఎంతో అందంగా ఉంది. ఆ నగరాన్ని చూసిన సంతోషంతో చక్రధరుడు వినయశీలతో, ఈ నగరాన్ని చూసావా ఎంత అందంగా ఉందో అని కోడలితో చెప్పాడు. ఆ మాటలు వింటున్న వినయశీల తల వంచుకొని, శత్రురాజులు దీన్ని పాడు చేయకుండా ఉంటే ఈ నగరం ఎంతో అద్భుతంగా ఉంటుంది అని సమాధానం చెప్పింది. లోలోపలే చక్రధరుడికి కోడలిపైన కోపం ఉన్నా ఏమీ మాట్లాడలేదు. అలా వారి ప్రయాణం కొంత దూరం వెళ్ళేసరికే మధ్యాహ్నం వేళయ్యింది. అప్పుడు చక్రధరుడు తనకు తెలిసిన స్నేహితుడికి కబురు చేయడంతో వారు వినయశీలకు చక్రధరుడికి చక్కగా ఆతిథ్యం ఇచ్చారు. ఆ ఆతిథ్యం పూర్తి కాగానే మళ్ళీ ప్రయాణం మొదలైంది. అలా వారు ప్రయాణం చేస్తూ ఉండగా కొంత దూరం వెళ్ళేసరికి బాగా ఎండగా ఉండడంతో చక్రధరుడు బండి ప్రయాణం ఆపించి ఆ దూరంగా ఉన్న మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి పడుకున్నాడు. వినయశీలను ఆ మర్రి చెట్టు దగ్గర నీడలో కూర్చోమని సలహా చెప్పాడు. కానీ వినయశీల మాత్రం బండి నీడలోనే కూర్చుంది, కానీ మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళలేదు. అప్పుడు చక్రధరుడు తన మనసులో ఇలా అనుకున్నాడు, ఎవరు ఈ అమ్మాయికి వినయశీల అని పేరు పెట్టారు? నా స్నేహితుడు నన్ను మోసం చేశాడు. ఒక గుణవతి సౌందర్యవతి అయిన అమ్మాయిని కోడలిగా వచ్చేటట్లు చెయ్యమని వాడితో చెప్పాను.
కానీ మూర్ఖత్వము, అహంకారము, పొగరమోతుతనం ఉన్న ఒక రాక్షసిని నాకు కోడలిగా అంటగట్టాడు. వాడు నన్ను పూర్తిగా మోసం చేశాడు. ఈ అమ్మాయిని పుట్టింట్లో దిగవిడిచి రావడం ఏమాత్రము తప్పు కాదు. అలా చేస్తేనే నా కొడుకు పట్టినటువంటి దరిద్రం వదిలిపోతుంది అని తన మనసులో నిర్ణయించుకున్నాడు. ఇంతలో మర్రి చెట్టు కిందకి కూడా బాగా ఎండ రావడంతో చక్రధరుడు ఆ ఎండవేడిమి తట్టుకోలేకపోయాడు. అందువలన తాము ప్రయాణం చేస్తున్న బండిలోకి వచ్చి పడుకున్నాడు. ఆ రోజు సాయంకాలం అయిపోతూ ఉండడంతో మర్నాడు మళ్ళీ ప్రయాణం ప్రారంభించాలి అని చక్రధరుడు వినయశీల నిర్ణయించుకున్నారు. సాయంకాలం అవుతూ ఉండడంతో పక్షులన్నీ కూడా చెట్ల మీదకి చేరుతూ ఉన్నాయి. ఆ సమయంలో ఒక రామచిలుక చాలాసేపటి నుండి వినయశీలను చూస్తూ రకరకాలుగా అరుస్తూ ఉన్నది. అప్పుడు వినయశీల కన్నీరు తుడుచుకొని ఆ రామచిలుక వంక తిరిగి, నువ్వు నాకు చాలా రకాలుగా సహాయం చేయాలి అని అనుకుంటున్నావు, నీ సహాయానికి ధన్యవాదాలు. కానీ నువ్వు ఒక విషయాన్ని మర్చిపోతున్నావు. మీరు ఇలా చేయడం వల్లే ఈరోజు నేను ఈ దుస్థితి పాలయ్యాను. మళ్ళీ నువ్వు చెప్పినట్లుగా గనుక నేను చేసినట్లయితే ఇంకా ఈ జన్మలో నేను నా భర్త మొహం చూడలేను అంటూ కన్నీరు పెట్టుకొని దుఃఖిస్తూ ఉన్నది. బండిలో ఉండి ఈ మాటలు వింటున్న చక్రధరుడు అదిరిపడి లేచాడు. వెంటనే అతను బండి దిగి వినయశీల దగ్గరకు వచ్చి, ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాటలకు అర్థం ఏమిటి అని అడిగాడు. అందుకు వినయశీల కన్నీరు తుడుచుకుంటూ వర్తకుడైన మామగారితో ఈ విధంగా సమాధానం చెప్పింది. సువాసన ఉండటం చేతనే గంధపు చెక్కను అరగదీస్తారు. అలాగే నాలోని విశేష గుణాలే ఈరోజు నాకు ఈ కష్టాలు దుస్థితి కలిగేటట్లుగా చేశాయి అని చెప్పడంతో వర్తకుడైన చక్రధరుడు ఆ అమ్మాయికి పిచ్చి అని తన మనసులో తనే నిర్ణయించుకున్నాడు. కానీ అవేవీ పట్టించుకోకుండా వినయశీల ఈ విధంగా చెప్పింది. మీరు ఆ రోజు రాత్రి మేడపైన తిరుగుతూ ఉన్నారు. ఆ సమయంలో ఒక నక్క కూత వినిపించింది. అది ఒక ఆడనక్క అరుపు. నదిలో ఒక స్త్రీ శవం కొట్టుకొస్తున్నదని, ఆ స్త్రీ ఒంటిపైన విశేషమైన విలువైన బంగారు నగలు ఉన్నాయని, ఆ నగలు లేకపోతే ఆ స్త్రీ శవాన్ని తను పీక్కు తినటానికి వీలవుతుందని ఆడనక్క మోర ఎత్తి అరవడం మొదలుపెట్టింది. అది విన్నటువంటి నేను వెనక ముందు ఆలోచించలేదు, జరిగే పరిణామాలను దృష్టిలో పెట్టుకోలేదు. ఖాళీ కుండ తీసుకొని నది దగ్గరకు వెళ్ళాను. నదిలో కొట్టుకొచ్చినటువంటి ఆ స్త్రీ శరీరాన్ని బయటకు లాగి ఆ ఒంటిపై ఉన్న విలువైన నగలన్నీ ఒలిచి కుండలో పెట్టాను. ఆ కుండను ఒక దగ్గర గుర్తుగా పాతి పెట్టాను. ఆ తరువాత ఆ స్త్రీ శవాన్ని నక్కకు వదిలేసి నేను ఇంటికి వచ్చాను. ఆ క్షణంలోనే మీకు అనుమానం ఉండి ఉంటే నన్ను అడిగితే వివరమేమిటో నేను చెప్పేదాన్ని. కానీ మీరు నన్ను అడగలేదు, నేను మీకు భయపడి చెప్పలేదు. అందువల్లే ఈరోజు ఇంత కష్టం అనుభవించవలసి వస్తుంది అంటూ కన్నీరు తుడుచుకుంది వినయశీల.
ఆ అమ్మాయి మాటలు వింటున్న చక్రధరుడికి మనస్సు మనస్సులో లేదు. నిజంగానే వినయశీల దేవత. తనకు ఆ క్షణంలో వినయశీల తల్లిలాగా కనిపించింది. కానీ మరుక్షణంలోనే తేరుకున్న చక్రధరుడు వినయశీలతో, అలా అయితే ఇప్పుడు ఆ చిలక నీతో ఏం చెబుతున్నది అని ప్రశ్నించాడు. అందుకు వినయశీల కన్నీరు తుడుచుకొని, ఆ చిలక ఇందాకటి నుండి నాతో ఆ మర్రి చెట్టు కింద నిధి ఉన్నదని, అది తవ్వి తీసుకోమని నాతో చెబుతున్నది. నాకు పశుపక్షాదుల భాష తెలుసు. పుట్టుకతోనే నాకు ఈ విశేషమైన గుణాన్ని భగవంతుడు ప్రసాదించాడు. నాకున్న ఈ విశేష గుణం వల్ల నేను ఇన్ని కష్టాలు పడవలసి వస్తుందని కలలో కూడా ఊహించలేదు అంటూ కన్నీరు తుడుచుకుంది వినయశీల. వినయశీల అలా చెప్పడంతో చక్రధరుడు అప్పటికప్పుడే బండిలో నుండి ఒక పదునైన ఆయుధాన్ని తీసి వినయశీల చెప్పిన చోట ఆ మర్రి చెట్టు కింద తవ్వాడు. వినయశీల చెప్పినట్లుగానే ఒక పాతకాలం నాటి మట్టి కుండ నిండా బంగారు కాసులు నింపి ఉన్నాయి. అది చూడగానే చక్రధరుడి మనస్సు ఆనందంలో తేలిపోయింది. ఇప్పటి వరకు తన కోడల గురించి తను ఎంత చెడ్డగా ఆలోచించింది తెలిసి తనపైన తనకే సిగ్గుగా అనిపించింది. ఇంకా అక్కడ నుండి వారి ప్రయాణం మళ్ళీ తిరిగి భద్రపురానికి బయలుదేరింది. తిరుగు ప్రయాణం ఎంతో సంతోషంగా ఆనందంగా నడుస్తూ ఉన్నది. అప్పుడు చక్రధరుడు వినయశీలతో దారిలో తాము చూసిన విశేషాల గురించి అడుగుతూ, ఈ నగరాన్ని గురించి అలా ఎందుకు చెప్పావు అని వినయశీలను అడిగాడు. అప్పుడు వినయశీల, ఈ నగరంలో ఎక్కడా కూడా ఒక్క ధర్మసత్రం లేదు. అందువలన ఈ నగరాన్ని శత్రువులు తేలికగా ఆక్రమించుకుంటారు, నగరాన్ని ధ్వంసం చేస్తారు అని సమాధానం చెప్పింది. ఆ తరువాత వారు కొంత దూరం ప్రయాణించాక బాగా పండి విరగగాచిన చేనును చూపించాడు చక్రధరుడు. అప్పుడు వినయశీల, ఈ రైతు నిజంగా అదృష్టవంతుడైతే ఆ పంటను తాను తినడమే కాకుండా 10 మందికి కూడా పంచుతాడు. అప్పుడే నిజంగా అతనికి పంట నుండి లాభం లభించినట్లవుతుంది అని సమాధానం చెప్పింది. అలా వారి ప్రయాణం సంతోషంగా జరుగుతూ ఉండగా చక్రధరుడు వినయశీలతో, ఇందాకటి నుండి నా మనసులో ఒక ప్రశ్న వేధిస్తూ ఉంది. మర్రి చెట్టు కిందకు వచ్చి కూర్చోమని నేను నీతో చెప్పాను కదా, కానీ నువ్వు మర్రి చెట్టు కిందకి ఎందుకు రాలేదు అని ప్రశ్నించాడు. అప్పుడు వినయశీల చిరునవ్వుతో, మర్రి చెట్టు త్వరలో పాములు ఉంటాయి, వాటికి ఇబ్బంది అనిపిస్తే అవి మనకి ప్రాణహాని చేస్తాయి. అందుకోసమనే నేను మీరు మర్రి చెట్టు కిందకి రమ్మని పిలిచినా రాకుండా బండి నీడలోనే కూర్చున్నాను అని సమాధానం చెప్పింది. అలా వారి ప్రయాణం వాగు దగ్గరకు చేరుకుంది. వాగు దగ్గరకు చేరుకోగానే చక్రధరుడు వినయశీలతో, చెప్పుల కాళ్లతో వాగులో ఎందుకు నడిచావు అని ప్రశ్నించాడు. అప్పుడు వినయశీల చక్రధరుడితో, వాగు నీళ్లల్లో మన కళ్లకు కనిపించనివి, మనకు హాని చేసేవి ఎన్నో రకాలైన జలచరాలు ఉంటాయి. వాటి నుండి రక్షణ కోసమే నేను చెప్పులతో వాగులో నడిచాను అని సమాధానం చెప్పింది. ఆమె మాటలు విన్నటువంటి చక్రధరుడు ఎంతగానో సంతోషపడ్డాడు. అలా వారి ప్రయాణం మళ్ళీ ఇంటికి తిరిగి చేరుకోవడంతో భార్యను చూసిన సారంగుడు కూడా ఎంతగానో సంతోషించాడు. ఇలా వారి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతూ ఉండగా ఆ దేశాన్ని పరిపాలించేటువంటి మహారాజు వృద్ధుడైపోవడంతో తన కుమారుడికి మహారాజుగా పట్టాభిషేకం చేశాడు. అలాగే మహామంత్రి కూడా వృద్ధుడైపోవడంతో కొత్త మంత్రిని నియమించాలి అని నిర్ణయించుకున్నారు. వారు అనుకున్నట్లుగానే ఆ రాజ్యంలోనే కాకుండా ఆ చుట్టుపక్కల రాజ్యాలలో కూడా మహామంత్రికి కావలసిన అర్హతలు ఉన్నవారు వచ్చి మహారాజు పెట్టేటువంటి చర్చాగోష్ఠిలో పాల్గొనాలి అని గొప్ప చాటింపు వేయించారు. ఆ చాటింపు విన్నటువంటి ఎంతోమంది చదువుకున్న విద్యావేత్తలైనటువంటి యువకులు ఆ రాజ్యానికి చేరుకున్నారు. ఆ అనుకున్న సమయం రానే వచ్చింది. ఆ రోజు భార్య అయిన వినయశీల చెప్పడంతో సారంగుడు కూడా మహామంత్రి పదవి కోసం పోటీ పడేందుకు రాజదర్బారుకి చేరుకున్నాడు. రాజదర్బారులో ఎంతోమంది తలపండిన వృద్ధులందరూ, బాగా చదువుకున్న విద్యావేత్తలు కూడా కూర్చొని ఉన్నారు. అందరూ కూడా వచ్చిన తరువాత వృద్ధుడైనటువంటి మహారాజు వారందరినీ బాగా పరిశీలించి ఎన్నో ప్రశ్నలు వేశాడు. అందరూ కూడా చక్కగా సమాధానాలు చెప్పారు. చివరిగా మహామంత్రి పదవి పొందేందుకు ఒకే ఒక్క ప్రశ్న వేస్తాను అని మహారాజు చెప్పి వారందరినీ ఉద్దేశించి ఈ విధంగా అడిగాడు. మహారాజుని కాళ్లతో తన్నిన వారికి ఎటువంటి శిక్ష విధించాలి? బాగా ఆలోచించుకొని సమాధానం చెప్పండి అన్నాడు మహారాజు. మహారాజు ఈ ప్రశ్న వేయడంతో సభలోని వారందరూ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఒక్కొక్కరిగా లేచి తమకు తోచిన విధంగా మహారాజును కాళ్లతో తన్నిన వారికి ఉరిశిక్ష వేయాలని కొందరు, శిరచ్ఛేదనం చేయాలని కొందరు, దేశ బహిష్కరణ చేయాలని మరికొందరు, ఇలా ఎవ్వరికి తోచిన విధంగా వారు చెబుతూ మహారాజు మెప్పు పొంది మంత్రి పదవి పొందాలి అన్న ఆశతో తమకు తోచిన సమాధానాలు చెబుతూ ఉన్నారు. కానీ ఆ సమాధానాలు ఏవి కూడా మహారాజు మహామంత్రి ఆశించిన సమాధానం కాదు. దానివల్ల మహారాజుకి ఎంతో నిరుత్సాహంగా అనిపించింది. అయితే సమాధానం మరేదో ఉంది అని గ్రహించాడు సారంగుడు. మధ్యాహ్నం వేళ కావడంతో అందరూ భోజనాలకు వెళ్ళిపోయారు. ఇంటికి భోజనానికి వచ్చిన సారంగుడు మహారాజు అడిగిన ప్రశ్న గురించి వినయశీలతో చెప్పాడు. అప్పుడు వినయశీల సారంగుడికి భోజనం వడ్డిస్తూ, ఒక్క క్షణం ప్రశాంతంగా ఆలోచించండి. మహారాజుని కాళ్లతో తన్నగలిగిన సాహసం ఎవరు చేయగలరు? శృంగార వేళ శృంగార చేష్టగా మహారాణి మాత్రమే మహారాజును కాళ్లతో తన్నగలదు. అలాగే మహారాజు సంతానం మాత్రమే మహారాజుని ముద్దు చేసేటప్పుడు పసివారు కనుక కాళ్లతో తన్నగలరు. మనవాళ్ళు మనవరాళ్ళు మాత్రమే మహారాజుని పసివారు కనుక కాళ్లతో తన్నగలరు. వీరు తప్ప మరెవ్వరూ కూడా మహారాజుని కాళ్లతో తన్నే ప్రయత్నం కలలో కూడా చెయ్యరు. అటువంటి వారికి విలువైన బహుమతులిచ్చి ఇంకా ప్రేమగా చూసుకోవాలని మీరు సమాధానం చెప్పండి అన్నది సారంగుడితో. వినయశీల సమాధానం విన్న సారంగుడు వినయశీల తెలివితేటలను, సమయస్ఫూర్తిని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు.
ఆ వెనువెంటనే రాజదర్బారుకి వెళ్ళి వినయశీల చెప్పినటువంటి సమాధానాన్నే మహారాజుకి మహామంత్రికి చెప్పాడు సారంగుడు. వారు అతను చెప్పిన సమాధానం విని ఎంతగానో సంతోషించి ఆ క్షణాన్నే అతన్ని ఆ దేశానికి మహామంత్రిని చేశారు. అలా వినయశీల తెలివితేటలు గుణగణాలు ఆ ఇంటికే కాకుండా ఆ దేశానికి కూడా ఎంతగానో ఉపయోగపడ్డాయి. మన సాయి చెప్పే సందేశం ఇదే. తల్లి, నీకు తెలివితేటలు ఉండడం చాలా అవసరం, గొప్ప అదృష్టం. కానీ వాటిని ఎప్పుడు ఉపయోగించాలో, ఎలా ఉపయోగించుకోవాలో తెలిస్తే నీ ఇల్లు రాజమందిరం అవుతుంది అని బాబాగారు గొప్ప సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ మన సాయి ఆశీస్సులు చక్కగా అందాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని వేడుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో బాబా ఆశీస్సులతో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.